విశాఖ cp కార్యాలయంలో గురువారం ప్రాపర్టీ రికవరీ మేళ నిర్వహించారు. అక్టోబర్ నెలలో జరిగిన రికవరీ మేళలో విశాఖ కమిషనరేట్ పరిధిలో నమోదైన కేసులను పోలీసులు ఛేదించి ఒక కోటి పన్నెండు రికవరీ చేశారు. ఆ ప్రాపర్టీని cp బాధితులకు అందించారు.
డెబ్బై ఏడు మంది ప్రాపర్టీ ఆఫెండర్స్ని పట్టుకొని మొత్తం ఒక కోటి పన్నెండు లక్షల మూడు వేల నాలుగు వందల ఎనభై రూపాయలు విలువైన ప్రాపర్టీస్ని రికవర్ చేసి ఈరోజు రిఫండ్ చేయడం జరుగుతుంది. ఎనభై యాభై ఎనిమిది కేసులు డిటెక్ట్ చేసి అందులో బంగారం ఎనిమిది వందల ముప్పై ఎనిమిది పాయింట్ మూడు వందల ముప్పై ఒకటి ముప్పై ఒక గ్రామ్, క్యాష్ మూడు లక్షల పదివేల ఐదు వందల రూపాయలు, ఇరవై రెండు మోటార్ సైకిల్, ఒకటి మహీంద్రా ఎక్స్యూవీ కార్, ఒకటి సోనీ కెమెరా విత్ లెన్స్, ఒకటి C C T V D V R box with WiFi router, ఐదు వందల ఐదు మొబైల్ ఫోన్స్. ఇప్పుడు
Highest Kancharapalem
highest recovery జరిగింది కంచరపాలెం క్రైమ్ పోలీస్ స్టేషన్, పది లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు విలువైన ప్రాపర్టీస్ రికవర్ చేశారండి. నంబర్ ఆఫ్ కేస్ చూస్తే కూడా
sir, ఇది month wise cases sir, ordinary.
మన డీసీపీ క్రైమ్స్ ఆధ్వర్యంలో, ఏసీపీ ఇన్ఛార్జ్ క్రైమ్స్ ఆధ్వర్యంలో మన police inspectors, sub inspectors, A S I, head constable, constable, home guards crime వింగ్లో పగలు రాత్రి కృషి చేస్తున్నారని. మన క్రైమ్ సంఖ్య కూడా మామూలుగా మోర్ దెన్ హండ్రెడ్ ఉంటే ప్రతి నెల, ఈ అక్టోబర్ నెల ఓన్లీ ఎయిటీ త్రీ. ఇప్పుడు లాస్ట్ కొన్ని నెలలు చూస్తే last year August hundred twelve, September hundred five, last year October hundred fifteen, November hundred three, December hundred seventeen, January hundred six, February hundred nine, March hundred thirty, April one twenty three, May eighty four, June eighty four, July hundred, August one hundred five. So last two మంత్స్లో September seventy nine and October eighty three అంటే మన ప్రాపర్టీ అఫెన్సెస్ మనం తగ్గించగలిగాము.
మూడే గ్రేవ్ కేసులు అయినాయి రిపోర్ట్ అయినాయి.
అందులో
అది split up sir.
ఆ, రా- ఈ split split up split cases చూస్తే కూడా ఆ,
గ్రేవ్ మాత్రం మూడు. Ordinary thefts, two wheelers వల్లే ఆ ఎయిటీ త్రీ అయినా వచ్చింది సార్. గ్రేవ్ మూడే.
గ్రేవ్ కేసెస్ కూడా బాగా తగ్గినాయి. సో ఈ మంచి రిజల్ట్ సాధించిన క్రైమ్ వింగ్కి నేను అభినందిస్తున్నా.